మామూలుగా అయితే ఏమి అంటే చాలాసార్లు మాట్లాడేసి ఉన్నాం కాబట్టి ఏమీ మాట్లాడి ఉండేవాడిని కాదు కానీ ఇక్కడ పెట్టినందువల్ల సత్యం థియేటర్ ఇదే థియేటర్లో లైన్లో నుంచి చాలా వంద రోజులు ఆడిన సినిమాలు టికెట్లు తీసుకుని చూశాను నేను చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ అయినా కూడా పక్కనే ఉండేవాళ్ళం పక్కన నుంచి ఇక్కడికి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చి సినిమాలు చూసేవాళ్ళం అలాంటి ప్లేస్లో ఇవాళ ఈ వంద రోజులు జరుపుకోవటం ఆనందంగా ఉంది ఇవాళ పొద్దున ఇవాళ పొద్దున ఎవరు నాకు క్లోజ్ పర్సన్ ఒకళ్ళు కంగ్రాట్స్ తేజ ఈ ఈ జనరేషన్లో వంద రోజులు నీ ఒక్కడికే ఉందనుకుంటా అని నాకు మెసేజ్ పెట్టారు ఇది నా వంద రోజులు కాదు ఇది మీ అందరు వంద రోజులు మీరు మీరు మేము గెలవాలనుకున్నాం కాబట్టి ఇవాళ ఇలా నుంచోవాలని వాళ్ళని మీరందరూ కోరుకున్నారు కాబట్టి ఇలా ఉన్నామని భావిస్తున్నాను అది ఎప్పటికీ మర్చిపోను ఇది మా మీరు మాకిచ్చిన గిఫ్ట్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ టీం గురించి క్రూ గురించి అందరికీ చాలాసార్లు థ్యాంక్స్ చెప్పున్నాను సముద్రకాణి సార్ గురించి మాత్రం ప్రతిసారి మిస్ అయ్యాను ఈసారి మిస్ అవ్వను చాలా గట్టిగా చెప్తా బలంగా చెప్తా అదే ఈసారి చాలా బలంగా చెప్తాను సముద్రకాని గారు ఆయన మా సినిమాలోకి వచ్చి సినిమా తాలూకా స్థాయిని అలా పెంచేశారు ఆయనకున్న గవర్నమెంట్కి ఆయనకున్న సిన్సియారిటీకి ఆయన చేసిన విధానానికి చాలా చాలా థ్యాంక్స్ సార్ ఇట్ మీన్స్ అ లాట్ టు అజ్ ఆయన చాలా బిజీగా బ్రో షూటింగ్లో ఉండంగా మాకు మా కోసం టైం ఇచ్చి మా కోసం టైం ఇచ్చి మేము జై పవర్ స్టార్ మా కోసం మా కోసం టైం ఇచ్చి సినిమా చేసినందుకు చాలా థ్యాంక్స్ సార్ ఇక ఒక ఇద్దరు గురించి చెప్పాలి అంటే ఇక్కడ కొంతమంది కిడ్స్ ఉన్నారు యూత్ చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ ఏమైనా ఉపయోగపడుతుందేమో నేను ఏదైనా చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి చాలా భయంతో బాధ్యతతో ఆలోచిస్తూ ఇది జరుగుద్దా ఇది అవుద్దా ఎలా చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాను కానీ నాకు పదేళ్ళ క్రితం వ్యక్తిపరిచయ్యాడు ఏదైనా నువ్వు ఏది చెప్పు నువ్వు ఏదైనా చెప్పు నేను చేసేద్దామంటాడు నేను చేసేయగలను అంటాడు ఆ కాన్ఫిడెన్స్ అంటే ఆ గట్స్ నేను ఇంకెక్కడా చూడలేదు దానికి దగ్గరలో ఇంకొక మనిషి కనిపించారు నాకు అది ఆ కలయ్యకి ఎలా జరిగిందో మరి నాకు తెలియదు నేను అనుకుంటున్నది గాడ్స్ రిటర్న్ స్క్రిప్ట్ ఏమో అని నేను అనుకుంటున్నాను నిజంగా చెప్తున్నా ప్రశాంత్ గారికి ఎలాగైతే ఒక ఒక కాన్ఫిడెన్స్ ఒక గట్స్ ఉన్నాయో అలాంటి కాన్ఫిడెన్స్ గట్స్ మళ్ళీ నిరంజన్ గారిలో చూశాను నాతో సినిమా రిలీజ్ రోజు ఒక మనిషి అన్నారు నేను ఎప్పటి నుంచో అనుకున్నా ఎప్పుడు కుదరలేదు ఇవాళ ఇవాళ అందరి ముందు అందరి సమక్షంలో చెప్పేస్తా నువ్వు నువ్వు కూడా దగ్గరకు వచ్చావా గట్స్ ఉన్న వాళ్ళకే హిట్స్ అని చెప్పారు ఏంటది గట్స్ వాళ్ళకే సో అలాంటి గట్స్ ఉన్న నిరంజన్ గారికి ఈ సినిమా మొదటి సినిమా అవడం చాలా చాలా ఆనందంగా ఉంది అందరూ ఏదో అనుకుంటారు సినిమా నిరంజన్ గారికి చాలా ఈజీగా అయిపోయింది లేకపోతే చాలా ఈజీగా అదేం లేదు గట్స్ ముందు గట్స్ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఆయన ఇక్కడ నుంచి ఉన్నారు ఆయన కానీ ప్రశాంత్ వరం గారు కానీ వాళ్ళ గట్స్ మా మా అందరం అంటే యంగర్ జనరేషన్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను ఇన్కల్కేట్ చేసుకుని దాన్ని రైట్ డైరెక్షన్లో పెట్టుకుని ఆ ధైర్యాన్ని నమ్ముకుని మన్ని మనం నమ్ముకుని ముందుకెళ్తే చాలా దూరం వెళ్తారని వీళ్ళు ప్రూవ్ చేశారు కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళకి చాలా థ్యాంక్స్ అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మీ అందరికీ పాదాభివందనాలు మీరు మీరు ఈ సినిమాని ఇలా ఇలా ఇవాళ ఇలా ఉందంటే దీనికి కారణం మీరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీబడి మా మీడియా మీడియా మా మరి వాళ్ళ ఫ్రెండ్స్ అనాలా మా ఫ్యామిలీ అనాలా నాకు తెలియదు ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఇళ్ళ మధ్యలోనే పెరిగాను రోజు కలుస్తాం అంటే ఎవ్రీ అదర్ డే ఎక్కడో అక్కడ ఏదో ఒక విధంగా అందరినీ కలుస్తూ ఉంటాం పేరు పేరున ఒక్కొక్కరు మీరు సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉన్నాం సార్ మీరందరూ మీ మీ సాయశక్తుల మీరు ఎంత కుదిరితే అంతా ఈ సినిమా గెలవాలని మీరు మీరందరూ సపోర్ట్ చేశారు థ్యాంక్స్ అలాట్ సార్ థ్యాంక్ యూ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ తేజ సర్జా గారు కొంతమంది ఏమో ఒకటి అంటున్నారు ఇంకో కొంతమంది ఇంకోటి అంటున్నారు ఏమన్నారు అర్థం కాద ఏం చెప్పమంటున్నారు గురు టీజర్ వేసాం గ్లిమ్స్ గ్లిమ్స్ మళ్ళీ అప్పుడే అప్డేట్ క్లైమాక్స్ తెలుసు చెప్పామంటారాయ్ మిరాయి కూడా అది అదిరిపోద్ది చాలా బాగుంటుంది అదంతా నేను చెప్పనండి చాలా జాగ్రత్తగా కష్టపడి చేస్తానని చెప్తాను అది నా చేతుల్లో ఉంది అదొక్కటి మాత్రం నేను చేస్తాను ఆఖరి వరకు ఆ సినిమా కోసం కూడా ఇలాగే పోరాడతాం థ్యాంక్ యూ డైలాగ్ లేవండి రా డైలాగ్ మాత్రం ఉంది నేను చెప్తే మీరు అందరూ కూడా రిపీట్ చేస్తారు నేను అడగాల్సిన అవసరం లేదు ఆటోమేటిక్గా రిపీట్ చేసే డైలాగ్ నా దగ్గర ఉంది అందరు రెడీయా Jay Ram. Ram. Thank you, thank you so much. Teja just... <laughs> Sajjagaru.